హలో అండి, welcome back to our channel. ఈరోజైతే మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయ్యే టిప్స్ అయితే షేర్ చేయబోతున్నాను. సో మన ఇంట్లో వేస్ట్గా పడేసే బాటిల్స్తో రీయూజ్ చేసుకునే ప్రాసెస్ అనమాట. అంటే మనకి ఇంట్లో యూజ్ అయ్యే ఆర్గనైజర్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. రూపాయి ఖర్చు లేకుండా మనం వేస్ట్గా పడేసే ఖాళీ ప్లాస్టిక్ బాటిల్స్తో ఇవైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్గా అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ బాటిల్ని పైన పార్ట్ ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. సో ఇలా కట్ చేసుకున్న దీన్ని మన ఇండ్లలో అయితే స్క్రబ్బర్స్ 2-3 రకాలుగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, దానిలో యూజ్ చేసే ఒకటి స్టీల్ స్క్రబ్బర్. ఇదైతే కంపల్సరీ మెయిన్గా యూజ్ చేస్తూ ఉంటాము. కాకపోతే ఇదేంటంటే కొంచెం వాడే కొద్దీ ఒక రకంగా అయిపోతూ ఉంటుంది, మనకి పట్టుకోవడం కూడా కొంచెము కుచ్చుకున్నట్టుగా అవుతూ ఉంటుంది కదా. సో దీన్ని అయితే మనము ఇలాగా చిన్నగా కట్ చేసుకున్న ఈ బాటిల్లోనికి ఇలా పెట్టేసుకుని ఒక దారంతో కట్టుకొని దీనికి జస్ట్ క్యాప్ పెట్టేసుకున్నారంటే సరిపోతుంది. మనకి చాలా ఈజీగా పాల గిన్నెలు, అన్నం గిన్నెలు కొంచెం అడుగంటుతూ ఉంటాయి కదా, సో ఇలాంటివి టీ గిన్నెలు వీటిని క్లీన్ చేసే ప్రాసెస్ అయితే ఇది చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట, చాలా ఈజీగా అయిపోతుంది. ఇట్లా ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే మీరు పైన తాడు అలాగే ఉంచేస్తే హ్యాంగ్ చేసుకునేదానికి కూడా బాగుంటుంది. నాకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో మీకు కూడా చూపిద్దామనేసి మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడ మనకి అడుగంటినవి, మాడిపోయిన లాంటి వాటిని క్లీన్ చేసుకునేదానికి చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా బాటిల్ పైన పార్ట్ ఉంటుంది కదా, క్యాప్తో సహా ఉన్నిచ్చేసి ఆ పార్ట్ని ఆ నెక్ దగ్గర మాత్రం కట్ చేస్తున్నాను అనమాట. సో చూడండి, ఇక్కడ ఇది గట్టిగా ఉంటుంది కదా పార్ట్. సో ఇట్లాంటివి రెండు తీసుకున్నాను. సో ఇక్కడ ఇవి రెండు ఎలా అవి కలిపేసి ఇలా జాయింట్ చేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఏదైనా ఫెవి బాండ్ లాంటిది ఏదైనా ఉంటే వేసుకోండి, లేదంటే హాట్ గ్లూ గన్ ఉంటే కనుక ఇది ఇంకా చాలా సింపుల్గా క్విక్గా అంటేసుకుంటుంది అనమాట. గ్యాప్ కూడా ఉండదు గ్లూ గన్ వేసినప్పుడు. చూడండి, ఇలాగా ఈ రెండింటిని కలిపేసి జాయింట్ చేయాలన్నమాట. ఇక్కడ నేను వీటిని ఎన్ని రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చో చూపిస్తాను చూడండి. ఇంకా నేను చెప్పినవే కాకుండా చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. మనమైతే సేఫ్టీ పిన్స్, శారీ పిన్స్ ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు తీసుకెళ్తూ ఉంటాం కదా, సో అవైతే మిస్ అవుతూ ఉంటాయి, అక్కడోటి ఇక్కడోటి పడిపోతూ ఉంటాయి, టైంకి దొరకవు. సో అట్లా అవి కానీ, లేదంటే స్టిక్కర్స్ విడిగా ఉండే స్టిక్కర్స్ ఉంటాయి కదా, అవైనా వేసేసుకోవచ్చు. లేదంటే ఇట్లా ఇంట్లో అయినా సరే ఆర్గనైజ్ చేసుకునేప్పుడు మనం పెన్ డ్రైవ్లు, సిమ్ కార్డులు ఇలాంటివి చిన్న చిన్న ఐటమ్స్ ఉంటా ఉంటాయి కదా. సో ఇవేంటంటే ఐటమ్స్ చిన్నవే కానీ మనకి చాలా యూజ్ అయ్యేటి, చాలా ఇంపార్టెంట్ అయ్యేటివి ఉంటా ఉంటాయి. మనం ఇక్కడ కొంతమంది రోజు డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే కనుక కొంచెము ఆర్నమెంట్స్ కూడా ఏవైనా బ్యాగ్లో పెట్టుకుని పోతూ ఉంటారు. సో అట్లా కూడా మనము గోల్డ్ జ్యువెల్ని కూడా ఇలాగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట వీటిలో వేసేసి. ఇక్కడ ఇది చూడండి, మనకి గ్యాప్ లేకుండా బాగా అంటుకునింది కదా. సో దానివల్ల మనము చాలా ఈజీగా దీన్ని క్యారీ చేయొచ్చు, ఎక్కడైనా పోతాయనే భయం లేకుండా. రెండు వైపులా మూత ఓపెన్ అవుతూ ఉంటుంది. సో మనకి ఇది ఒక మంచి ఆర్గనైజర్గా ఉంటుందన్నమాట. చూడండి, అన్ని ఐటమ్స్ కూడా పెట్టేసుకోవచ్చు దీనిలో.
ఇది చాలా చక్కగా యూజ్ అవుతుంది. మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకునే దానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఇక్కడ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి లిక్విడ్ బాటిల్స్, మిషన్ లిక్విడ్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఈ బాటిల్ అయితే చాలా మంచి క్వాలిటీతో ఉంటా ఉంటాయి. సో మనం మామూలుగా ఏం చేస్తాము, లిక్విడ్ యూజ్ చేసుకున్న తర్వాత పడేస్తూ ఉంటారు, లేదంటే పౌచెస్ తెచ్చుకున్న వాళ్ళైతే దాన్ని మళ్ళీ ఇలా దీంట్లో వేసుకుంటూ ఉంటారు. కానీ బాటిల్స్ తెచ్చుకునే వాళ్ళకైతే బాటిల్ అయితే దేనికి యూజ్ చేయరు, దాదాపు పడేస్తూ ఉంటారు. ఎందుకంటే దీంట్లో ఏదైనా పోసుకునే దానికి కూడా యూజ్ లేనట్టుగా పైన క్యాప్ ఉంటుంది కాబట్టి. సో దీన్ని అయితే నేను ఇంతకుముందు బుట్ట చేసి చూపెట్టాను కదా, అలా కాకుండా ఇంకా కొంచెం డిఫరెంట్గా చేసి చూపిద్దామనేసి ఇలా డ్రా చేస్తున్నాను అనమాట. ఇక్కడ లైటింగ్కి సరిగ్గా కనిపిస్తలేదని చూడండి, ఇలాగా లైటింగ్ లేకుండా చూపించాను కదా, ఆ షేప్లో కట్ చేయాలన్నమాట. చాకుని మంచిగా హీట్ చేసి కట్ చేసుకున్నారంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ ఈ డిజైన్ దగ్గర మాత్రం కొంచెం నీట్గా చూసుకొని చేసుకోవాలి. ఇలాగా వేసాను అనమాట ఇవి రెండింటిని. ఇక్కడ ఇవి హ్యాంగ్ చేసుకునే దానికోసం అనమాట. ఇట్లా హ్యాంగ్ చేసుకునే దానికే కాకుండా మీరు ఒక హోల్ పెట్టుకొని కూడా దానికి తాడు కట్టుకున్నారని అంటే పాల ప్యాకెట్లు అప్స్టేర్లలో ఉండేవాళ్ళు, అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళకి పాల ప్యాకెట్స్ లాంటివి ఏవైనా కిందకి బుట్టలు కొనుక్కుంటూ ఉంటారు కదా, బయట కొనుక్కొచ్చిన బుట్టలు అయితే చాలా తొందరగా ఎండకి ఎండిపోయి విరిగిపోతూ ఉంటాయి. ఇది అయితే సంవత్సరాల తరబడి మీరు వాడినా కూడా దీనికి నో ప్రాబ్లం అనమాట, అంత మంచి క్వాలిటీతో ఉంటుంది. ఇక్కడైతే బట్టలకి క్లిప్స్ పెట్టుకుంటూ ఉంటారు కదా, సో అలాంటివి కూడా దీన్ని ఇలా బాగా తగిలిచ్చేసుకుని దానికే ఉన్నిచ్చేసుకున్నారనుకోండి, ఎక్కడ క్లిప్స్ తీయడము పెట్టుకోవడము చాలా సింపుల్గా అయిపోతూ ఉంటాయి. అవి అలాగే బట్టలు తీగకే డైరెక్ట్ పెట్టేసుకొని కూడా మీరు ఉండొచ్చు. లేదు అంటే కనుక ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లుగా మంచిగా నీట్గా డ్రా చేసుకున్నాను. ఇట్లా ఈ షేప్లో కట్ చేసుకున్నారంటే ఇంకా బాగా మంచి ఆర్గనైజర్ ఇంట్లో మనము ఎక్కడైనా టీపాయ్ మీద కానీ అట్లా పెట్టేసుకోవచ్చు అనమాట. సైడ్లో ఆ హుక్స్ తీసేసి ఇలాగా నీట్గా డ్రా చేసుకొని తర్వాత దీనిని టిష్యూ పేపర్స్గా పెట్టుకోవడానికి యూజ్ చేసేసుకోవచ్చు. లేదంటే ఏదైనా ఫ్లవర్ వాజ్ పెట్టుకోవచ్చు, లేదంటే దీంట్లో మట్టి పోసేసి చిన్న చిన్న ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, సో అలాంటివి కూడా మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్న డిజైన్ డ్రా చేసుకున్నారని అంటే మీరు టీపాయ్ మీద కూడా దీన్ని యూజ్ చేసేసుకోవచ్చు. లేదంటే దీనికి ఇంకా మంచిగా చేసుకోవాలనుకుంటే ఏదైనా పేపర్ కూడా అంటించేసుకోవచ్చు, డిజైన్ పేపరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ హ్యాండిల్ పార్ట్ ఉంటుంది కదా, సో దీన్ని ఇలాగా కట్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ అన్నీ కూడా ఇంకా షేర్ చేశాను. ఇవే కాకుండా ఇంకా డిఫరెంట్గా ఆల్రెడీ వీడియోస్ పెట్టాను ఛానల్లో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. వేస్ట్ బాటిల్తో రీయూజ్ ఎలా చేసుకోవాలనే వీడియోస్ చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇట్లాంటి వాటి మీద ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్ని విజిట్ అయ్యి మీరు వీడియోస్ చూసుకోవచ్చు. అంటే మీకు ఏవైనా దీంట్లో ఇలాంటివి చేసుకోవాలనే ఐడియా ఉన్నా, ఇంట్రెస్ట్ ఉన్నా కూడా. ఇక్కడ హ్యాండిల్ పార్ట్ని కట్ చేశాను కదా, సో ఇలా కట్ చేసుకున్న దీన్ని అయితే మనము చాలా మంచి టిప్ అనమాట ఇది. ఎందుకంటే మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు చాలా లగేజ్ వస్తూ ఉంటుంది, కవర్లు వస్తూ ఉంటాయి, చేతులు అయితే నొప్పి వస్తూ ఉంటాయి. ఇలా పట్టుకోవడం వల్ల చేతులంతా రెడ్గా అయిపోయి లైన్స్ లాగా వచ్చేస్తూ ఉంటాయి కదా. సో అట్లాంటి ప్రాబ్లం లేకుండా ఇది ఒకటి పెట్టుకున్నారంటే దీనికి ఎన్ని బ్యాగులైనా పెట్టుకోవచ్చు, ఎన్ని కవర్స్ అయినా పెట్టుకోవచ్చు. ఎక్కువ స్పేస్ ఉంటుంది కాబట్టి అన్నీ కూడా దీంట్లో పడతాయి, ఈజీగా పడతాయి. సో దీన్ని అయితే మీరు చాలా బాగా క్యారీ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా మీకు చేయి నొప్పి రాదు, చేయి మార్చుకునే పని ఉండదు, మంచిగా పట్టుకొని రావచ్చు అనమాట. ఎంత వెయిట్ అయినా కూడా ఇది ఆపుతుంది, ఎన్ని బ్యాగులు అయినా కూడా పడతాయి. సో ఇలాగా మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇది తీసుకెళ్ళామంటే మంచిగా క్యారీ చేయొచ్చు అనమాట, మన చేతులు నొప్పి రాకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పైన పార్ట్ ఉంటుంది కదా, సో దీన్ని అయితే కట్ చేసుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా కట్ చేసేది నేను చూపెట్టడం లేదు, వీడియో లెంత్ ఎక్కువైపోద్ది అనేసి. సో ఇక్కడ కట్ చేశాను చూడండి. కట్ చేసిన దాన్ని కూడా దాన్ని మిడిల్లో కట్ చేసి ఫోన్ పెట్టుకునేదానికి ఫోన్ ఆర్గనైజర్గా యూజ్ చేస్తున్నాను చూడండి. మనం కిచెన్లో కానీ ఎక్కడైనా పని చేసుకునేటప్పుడు ఈ మధ్య అందరు కూడా ఫోన్ చూస్తాను, లేదంటే ఏదైనా వీడియోలు చూసుకుంటాను, లేదంటే సినిమాలు చూసుకుంటాను, వీడియో సాంగ్ ఏవైనా సాంగ్స్ పెట్టుకొని వినుకుంటానైనా పని చేసుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది, మంచిగా ఫోన్ స్టాండ్గా యూజ్ అవుతుంది అనమాట. ఇట్లా కట్ చేసుకొని ఒకటి పెట్టుకున్నారని అంటే ఫోన్ కింద పెట్టాల్సిన పని ఉండదు, తడి అంతా అంటుతుంది, లేదంటే ఎక్కడైనా మట్టి ఉన్న దగ్గర కూడా అలాంటి ప్లేసెస్లో కూడా ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇట్లా పెట్టుకున్నారని అంటే మంచి ఫోన్ స్టాండ్ రెడీ అయిపోతుంది చూడండి మీకు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి soda bottles, cool drink bottles రెగ్యులర్గా అందరి ఇళ్ళలో వస్తూ ఉంటాయి కాబట్టి వీటిని అయితే తాగి పడేస్తూ ఉంటారు. కాకపోతే అప్పుడప్పుడు ఇలాగా రీయూజ్ చేసుకొని మనము కొన్ని కొన్ని ఆర్గనైజర్స్ ప్రిపేర్ చేసుకున్నామనంటే మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ చూడండి, ఈ పైన పార్ట్ని కింద పార్ట్ని కట్ చేస్తున్నాను. అంటే నాకు ఈ సైజులో కావాలనేసి నేను ఇది కట్ చేస్తున్నాను. మీకు కావాలంటే మీరు ఇంకా వేరే వాటర్ బాటిల్ అయినా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇలాగా కట్ చేసిన ఈ రెండింటిని చూడండి, పైన పార్ట్ని తీసి లోపల పెట్టేశాను. ఇప్పుడు మనము స్క్రబ్బర్స్ గిన్నెలు కడిగినాక తడితో ఉంటా ఉంటాయి కదా, సో ఇవి అయితే డ్రై అవ్వకుండా అలాగే ఉన్నాయంటే కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి, ఆ నీళ్ళన్నీ కూడా కారుతూ ఉంటాయి. అట్లా లేకుండా ఇట్లాంటిది ఒకటి కట్ చేసి పెట్టుకున్నారంటే స్క్రబ్బర్ మంచిగా డ్రై అవుతూ ఉంటుంది, నీళ్ళన్నీ దాంట్లో కారిపోతూ ఉంటాయి, కిందంతా గలీజ్ అవ్వకుండా ఉంటుంది. ఆ వాటర్ని తీసి తర్వాత మీరు పడేసుకోవచ్చు అనమాట. ఇట్లా స్క్రబ్బర్స్ పెట్టుకునేదానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది, మనకి అక్కడ కిచెన్లో అంతా కూడా నీట్గా ఉంటుంది అనమాట, హైజీన్గా ఉంటుంది. సో ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోలేము అస్సలు, ఎందుకంటే ఇవి చాలా పతలాగా ఉంటాయి కాబట్టి ఈ బాటిల్స్ని అయితే ఇంకా డైరెక్ట్ పడేస్తూ ఉంటాం వాటర్ తాగగానే. సో ఇట్లాంటి బాటిల్స్ ఏవైనా మీ దగ్గర ఉంటే ఈ పని చేయండి. ఇక్కడ పైన మూత దగ్గర ఉండే పార్ట్ చాలా గట్టిగా ఉంటుంది కదా, సో వాటిని అయితే నేను కట్ చేశాను అనమాట. ఇక్కడ చూడండి, నేను ఒక 5 బాటిల్ మూతల్ని క్యాప్స్ దగ్గర ఉండే పార్ట్ని తీసుకున్నాను. అలాగే ఒక డిస్పోజల్ది ప్లేట్ ఉంటే దాన్ని కూడా తీసుకున్నాను అనమాట. సో ఆ ప్లేట్ మీద ఇవన్నీ కూడా గ్లూ గన్తో అంటించేస్తున్నాను. ఇక్కడ గ్లూ వేయడం వల్ల ఏంటంటే గ్యాప్స్ లేకుండా మంచిగా ఫిల్ అయిపోతుంది అనమాట. అంటే దాంట్లో నుంచి బయటికి వచ్చే ఛాన్స్ లేకుండా పట్టేసుకుంటూ ఉంటుంది. గ్లూ అనేది దాన్ని కవర్ చేస్తుంది అనమాట ఈవెన్గా. మనం కట్ చేసిన పార్ట్ నీట్గా లేకపోయినా గ్లూ గన్ వేయడం వల్ల అది కవర్ చేసేస్తుంది. మీరు కావాలంటే ఇలా మూతలు పెట్టుకొని కూడా యూజ్ చేసేసుకోవచ్చు వీటిని. మూతలు లేకుండా అయినా కూడా పర్వాలేదు. కాకపోతే మీరు దీంట్లో వేసేసి ఇంకా నెక్స్ట్ టైంకి నెక్స్ట్ టైంకి అని అట్లా పెట్టేసుకున్నారంటే, మూతలు పెట్టుకున్నారంటే ఎక్కడైనా షెల్ఫ్లో కానీ ఎక్కడైనా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ ఇది దీనికోసం ప్రిపేర్ చేశాను అనమాట. పిల్లలు పెయింట్ వేస్తూ ఉంటారు కదా, అంటే డ్రాయింగ్స్ వేసుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళకైతే డైరెక్ట్ బాటిల్స్ ఇచ్చామంటే వాళ్ళు కింద వేసేస్తూ ఉంటారు, మొత్తం పోతూ ఉంటుంది. సో అట్లా లేకుండా ఇట్లాంటిది ఒకటి ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నారంటే వీటి క్యాప్స్ కూడా ఉంటాయి, ఇవి దొల్లిపోయే ఛాన్సెస్ ఉండవు అనమాట. బాటిల్ లాగా ఇది సైడ్లో పడిపోయే ఛాన్సెస్ ఉండవు కదా, సో బాగా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ పెయింట్ తీసేసుకొని, ఇది వాటర్ కలర్స్ కాబట్టి వాటర్ వేసి కలిపి వేస్తున్నాను. సో వాటర్ కలర్ అయినా ఏ కలర్ అయినా కూడా మీరు చక్కగా పిల్లలకి ఇచ్చేయచ్చు. వాళ్ళు అక్కడ ఇక్కడ పోస్తారనే భయం కూడా లేకుండా వాళ్ళు కూడా నీట్గా వేసేసుకుంటూ ఉంటారు, కింద పడిపోయే ఛాన్సెస్ ఉండవు. ఇంకా ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి పిల్లలకి ఇలాగా ట్రై చేసి ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే తీసుకోండి. ఇవి మీరు ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా మల్టీపర్పస్గా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఇలాగే యూజ్ చేయాలని ఏం లేదు, చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు. కాకపోతే అన్నీ నేను చూపించలేను కాబట్టి మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నాను. మామూలుగా డ్రిల్లింగ్ వేసే వాళ్ళు, ఏదైనా హార్డ్వేర్ పని చేసే వాళ్ళు ఉంటా ఉంటారు కదా, వాళ్ళకి స్క్రూలు, డ్రిల్లింగ్ బిట్స్, మార్కర్లు ఇలాంటివన్నీ రెగ్యులర్గా అవసరం వస్తూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాంటి వాళ్ళనే కాదు, మనం ఇంట్లో కూడా అలాంటివి ఆ ఐటమ్స్ ఏవైనా ఉన్నా కూడా ఈవెన్గా మంచిగా స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. అక్కడ ఇక్కడ పడిపోతూ ఉంటాయి, ఒక్కొక్కసారి దొరుకుతాయి, ఒక్కొక్కసారి దొరకవు, సైజులు మారిపోతూ ఉంటాయి. సో ఎక్కడ పెట్టామో గుర్తుండదు, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సో ఇట్లా ఉండే ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనము వీటిలలో పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా, అంటే ఈ సైజే ఉండాలని ఏం లేదు, ఇక్కడ ఈ బాటిల్ ఉంది కాబట్టి నేను ఈ సైజ్ పెట్టి చూపిస్తున్నాను. మీరు కావాలంటే పెద్ద సైజువి పెద్ద బాటిల్లో వేసేసుకోవచ్చు అనమాట. పైన క్యాప్కి ఒక దారం కట్టేసుకొని ఇలా పెట్టుకున్నారంటే మీరు హ్యాంగ్ చేసుకోవచ్చు నీట్గా. చూడండి ఎలాగా అక్కడ మీరు పెట్టుకునే ప్లేసెస్లో దీని బాటిల్ని నిలబెట్టుకోవచ్చు, లేదంటే సైడ్లో పడుకోబెట్టవచ్చు, లేదంటే ఇలా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలు. కాకపోతే ఏంటంటే మీరు పెట్టుకున్న ప్లేసెస్లో గజిబిజి గందరగోళం అవ్వకుండా మీకు ఏదైనా ఐటెం కావాలంటే ఈజీగా దొరికేలాగా ఇలాగ చేసుకునేదానికి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఎట్లాగో వాటర్ బాటిల్ని మనం రీయూజ్ చేయం కాబట్టి ఇట్లాంటి వాటిగా చేస్తే మనకి సెల్ఫ్లు సర్దుకునే పని తగ్గుద్ది, ఐటమ్స్ పోకుండా ఒకే దగ్గర స్టోర్ చేసేసుకోవచ్చు. ఎక్కడ చూసినా కూడా ప్లేస్ అంతా నీట్గా గందరగోళం లేకుండా ఉంటుందన్నమాట ఇట్లాంటివి చేయడం వల్ల. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్యాండిల్స్ వెలిగించుకునే వాళ్ళు ఉంటారు, లేదంటే కొంతమంది కరెంట్ పోయినప్పుడు వెలిగించుకోవడం కోసమని పెట్టుకునే వాళ్ళు ఉంటా ఉంటారు, రెగ్యులర్గా క్యాండిల్ పెట్టుకునే వాళ్ళు ఉంటా ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళందరూ ఏంటంటే ఇక్కడ క్యాండిల్ డ్రాప్స్ కింద పడిపోయినాయి అంటే అంత గలీజ్గా తెల్లగా అయిపోతూ ఉంటాయి, దాన్ని మళ్ళీ రుద్ది రుద్ది క్లీన్ చేయాల్సి వస్తూ ఉంటుంది. అట్లా లేకుండా క్యాండిల్ కూడా కింద పడిపోకుండా ఉండాలంటే ఇట్లాంటి ఒక క్యాప్ని తీసేసుకొని కొన్ని డ్రాప్స్ దాంట్లో వేసేసి మీరు క్యాండిల్ అంటించేసారంటే చాలా ఈజీగా డ్రాప్స్ అనేవి కిందికి బయటికి బండ మీద పడకుండా ఉంటాయి. ఇంకొకటి దానికి మీరు ఇంకా వేరే సపరేట్గా హోల్డర్ పెట్టాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్ ఈ మూతని తీసుకెళ్ళి ఎక్కడ కావాలంటే అక్కడ టేబుల్ మీద, గ్లాస్ మీద ఎక్కడ పెట్టినా కూడా మీకు ఈజీగా ఉంటుందన్నమాట, క్యాండిల్ డ్రాప్స్ పడకుండా. నెక్స్ట్ వచ్చేసి తెల్లగడ్డలు ఒలుస్తూ ఉంటాం కదా, ఇవైతే రెగ్యులర్గా కూరలలో వేసుకుంటూ ఉంటాము. కొంతమందికి గోర్లు చాలా చిన్నగా కట్ చేసుకుంటూ ఉంటారు, అంటే నోటితో కొరికే వాళ్ళ అలవాటు ఉన్న వాళ్ళైతే లోపలికి పోయి ఉంటాయి, స్కిన్ అంతా బయటకు వచ్చి గోరు బయటి లోపలికి పోయి ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళకి తెల్లగడ్డలు ఒలచడం పెద్ద కష్టమే అని చెప్పొచ్చు. అట్లాంటి వాళ్ళకి గోర్లు లేనప్పుడు ఇట్లా చూడండి, ఈ క్యాప్ తీసుకొని మీరు ఇలాగ పైనుంచి లాగారంటే మొత్తం పీల్ చేసినట్టుగా వచ్చేస్తుంది అనమాట. పైనుండే లేయర్ అంతా వచ్చేస్తుంది. చాలా సింపుల్గా ఈ క్యాప్తో మీరు తెల్లగడ్డల్ని ఒలుచుకోవచ్చు. మరీ చిన్న పాయలు కాకుండా పెద్ద పాయలు అయితే కనుక చాలా ఈజీగా వస్తుంది. చిన్న పాయలు అయితే కనుక ఇంకొంచెం టైం తీసుకుంటుంది అంతే. కాకపోతే క్యాప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్స్ ఉన్నప్పుడు పైనుంచి పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. సెంటర్ పార్ట్లో ఇలాగా రెండు పీసెస్గా అంటే రెండుగా విడిపోయేలాగా ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలి. సో ఇట్లాంటివి కూడా చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టాను ఈ బాటిల్ క్రాఫ్ట్ గురించి, ఒకసారి చూడండి. ఇంకా ఇట్లా వేసుకునే దాన్ని స్క్రూ డ్రైవర్స్, కటింగ్ ప్లేయర్స్ ఇవన్నీ ఉంటా ఉంటాయి కదా, హార్డ్వేర్ ఐటమ్స్ పెద్ద పెద్దగా ఉండేటివన్నీ కూడా మీరు మామూలుగా అట్లా హ్యాంగ్ చేసుకోలేకపోయినా కూడా ఇట్లా షెల్ఫ్లో కార్నర్లో పెట్టేసుకోవడానికైనా కూడా ఇవన్నీ దీంట్లో పెట్టుకోవచ్చు. ఏదైనా కావాలన్నప్పుడు ఇలా ఓపెన్ చేసి తీసేసుకోవచ్చు. చాలా కన్వీనియంట్గా ఉంటాయి, చాలా ఈజీగా ఉంటాయి, ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.